నంద్యాల పట్టణంలో ప్రధానమైన పద్మావతి నగర్ మున్సిపాలిటీకి కార్యాలయం ఎదురుగా ఉన్న అబ్దుల్ కలాం ఆజాద్ స్తూపం సమీపంలో బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటు చేయడం భావ్యం కాదని, అక్కడ చుట్టుపక్కల ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నాయని, ఈ ప్రాంతంలో బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటు చేస్తే సహించే ప్రసక్తే లేదని ముస్లిం నాయకులు రోడ్డెక్కి నిరసన వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛతా హీ సేవ 2025 కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 17 తేదీ నుండి 2వ తేదీ వరకు నిర్వహించాలని ఆదేశాలు జారీ చేయడంతో ఈ సందర్భంగా నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయం నుండి పద్మావతి నగర్ ఆర్చి వరకు ర్యాలీ నిర్వహించిన మున్సిపల్ సిబ్బంది, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపాలిటీ కార్యాలయంలో స్వచ్ఛతా హీ సేవ ర్యాలీని ప్రారంభించిన మున్సిపల్ కమిషనర్ శేషన్న కార్యక్రమంలో భారీ ఎత్తున సిబ్బంది పాల్గొన్నారు. నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ సునీల్ షేరాన్ ఆదేశాల మేరకు నంద్యాల జిల్లా పోలీస్ కార్యాలయం నందు అడిషనల్ ఎస్పీ అడ్మిన్ యుగంధర్ బాబు ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ అడ్మిన్ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ మాట్లాడుతూ విశ్వకర్మ భగవానుడు కేవలం దేవతల శిల్పి మాత్రమే కాదు, కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరికి ఆదర్శమన్నారు. విశ్వకర్మను నిర్మాణ శాస్త్రానికి సృష్టికర్తగా, ఆద్యుడిగా భావిస్తారు. ఆయన దేవతల కోసం స్వర్గలోకం, ద్వారకా నగరం, ఇంద్రప్రస్థ వంటి అద్భుతమైన నిర్మాణాలను సృష్టించారు. అంతేకాకుండా దేవతల ఆయుధాలైన వజ్రాయుధంతో సహా అనేక శిల్పాలను ఆయన రూపొందించారు. విశ్వకర్మ జయంతి అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది శ్రమకు, సృజనాత్మకతకు ఉన్న విలువను గుర్తు చేసే ఒక ఆదర్శం. చేతి వృత్తుల కళాకారులు, ఇంజనీర్లు, కార్మికులు, పారిశ్రామికవేత్తలు వంటి వారందరికీ విశ్వకర్మ స్ఫూర్తినిస్తారు. శిల్పకళ, లోహ పనులు, వడ్రంగం వంటి వివిధ వృత్తులలో కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరి వెనుక ఉన్న ప్రేరణ విశ్వకర్మ అని తెలిపారు. మాజీ సీఎం జగన్ పై ఎంపీ బైరెడ్డి శబరి ఆగ్రహం వ్యక్తం చేశారు. బతుకున్న తల్లి వచ్చి పలకరిస్తే జగన్ విగ్రహాలతో మాట్లాడతాడని, జగన్ కు లండన్ ట్రీట్మెంట్ సరిపోవడం లేదని, వైసీపీలో చాలా మంది పేషెంట్లు పెరిగిపోతున్నారన్నారు. సైక్రియాట్రిస్ట్ సెంటర్లు పెంచి వైసీపీ పేషెంట్లకు ట్రీట్మెంట్ అందించాలని మంత్రి సత్యకుమార్ కు నా విన్నపమన్నారు. మెడికల్ కాలేజీలపై వైసీపీ నాయకులు పీపీ విధానానికి, ప్రైవేటీకరణకు తేడా తెలియకుండా మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నంద్యాల జిల్లాలోని ఉపాధ్యాయ ఉద్యోగుల హబ్ అయిన ప్రతిభ అకాడమీలో డిఎస్సి విజేతల విజయోత్సవ సభ ఘనంగా నిర్వహించారు. 2025 డిఎస్సి పరీక్షలో ఉత్తీర్ణత సాధించి ఉపాధ్యాయులుగా ఎంపికైన వారిని శాలువ కప్పి పూలమాలలతో ఘనంగా సన్మానించి మెమెంటో అందజేశారు. ఈ సందర్భంగా ప్రతిభ అకాడమీ డైరెక్టర్ ఉషారాణి మాట్లాడుతూ ప్రతిభ అకాడమీలో డిఎస్సిలో శిక్షణ తీసుకున్న విద్యార్థులలో 52 మంది టీచర్ ఉద్యోగాలు సాధించారన్నారు. ఉపాధ్యాయ వృత్తి ఎంతో గౌరవప్రదమైనదని, ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దడం, వారిలో నైపుణ్యతను పెంచడం, వారిని సన్మార్గంలో నడిపించడంలో ఉపాధ్యాయుల కృషి మరువలేనిదన్నారు. విద్యార్థులను ప్రయోజకులకు చేసే అవకాశాన్ని కొత్త ఉపాధ్యాయులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు ఘనంగా సన్మానించారు.
వక్ఫ్ బోర్డు సవరణ చట్టంపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ధర్మాసనంలో గౌరవనీయ న్యాయమూర్తులు justice BR Gavai, justice AJ Masih జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులపై MLC Isaq Basha, municipal chairperson Mahabubnisa స్పందించారు. వైఎస్ఆర్సీపీ ఎంపీలు ఈ బిల్లును లోక్సభ మరియు రాజ్యసభలో వ్యతిరేకించారు. అయితే ఎన్డీఏ ప్రభుత్వ మెజారిటీ కారణంగా ఈ బిల్లు ఆమోదం పొందింది. ఆ సమయంలో ఎన్డీఏలో భాగస్వాములైన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు బిల్లుకు మద్దతిచ్చాయని తెలిపారు. సుప్రీంకోర్టు వక్ఫ్ బోర్డు సవరణ చట్టంపై జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వుల విషయంలో చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలు హాస్యాస్పదంగా ఉన్నాయని వైఎస్ఆర్సీపీ నాయకులు విమర్శించారు.